Yalala మండలం జుంటుపల్లి గ్రామంలో సరైన రోడ్డు లేక తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నామని, వెంటనే అధికారులు గ్రామంలో అవసరమున్న చోట సీసీ రోడ్లు వేయాలని గ్రామస్తులు కోరారు. ఇంతకుముందు వేసిన రోడ్లు నాణ్యత లేకుండా ఉన్నాయని ఆవేదనను మీడియాతో పేర్కొన్నారు. గ్రామంలో నడి రోడ్డులలో సరైన రోడ్డు నిర్మాణం లేక వృద్ధులు, చిన్నపిల్లలు నడవడానికి చాలా ఇబ్బందికరంగా ఉందని, వర్షాలు పడ్డా ఇబ్బందిగా ఉందని వెంటనే అధికారులు అవసరమున్న చోట సీసీ రోడ్లను నిర్మించాలని డిమాండ్ చేశారు. అనవసరంగా అవసరం లేని చోట సీసీ రోడ్డు వేస్తున్నారని అన్నారు.
యా షాప్కి పోతారేమో, నంబర్ ఇస్తా, మాట్లాడతావా? నంబర్ కొట్టుకోనా? అన్నా, అన్నా, హలో అన్నా.
ఇస్తాడు ఒకమ్మా. ఆ మొరం తీస్తే కూడా పోయేటట్టు లేవు. అక్కడ హైట్ అయింది రోడ్డు.
నీళ్ళకి వెళ్ళి రాపట్లే చూద్దాం. యాప ఇక్కడ రావే.
మోర్ అయిన తర్వాతనే
వర్షాకాలం అట్లే, ఉత్తప్పుడు అట్లే, 3 సంవత్సరాల నుంచి రోడ్ అసలు వర్క్ ఏం ఇస్తలేరు. మోర్ల నీళ్ళు కూడా వనికి లేదు, డ్రైనేజ్ వర్క్ ఎక్కడ బయటికి వెళ్ళడానికి కూడా లేదు. మస్తు సార్లు అడిగినా, యువ సార్లకు అడిగినా, సెక్రటరీకి అడిగినా, సర్పంచ్లకు అడిగినా వస్తుంది వస్తుంది ఫండ్స్ వస్తుంది అంటుండ్రు.
వస్తాం వస్తాం.
ఇక్కడ వచ్చిన ఫండ్స్ని తీసుకెళ్ళి ఇక్కడ ఇష్టానుసారంగా వాడుకుంటుండ్రు. అసలు వర్క్ అడగలేదు. రాను పోనుకి ఇబ్బంది అవుతుంది. మెయిన్ రోడ్ ఇది, మెయిన్ రోడ్ సార్.
మెయిన్ రోడ్ ఇది.
ఎవరు జర దయచేసి దాన్ని వర్క్ చేయించగలరని మా యొక్క మనవి సార్.
చాలా వేయలేరు, వేయలేరు.
యాదేలే
ఈ లైన్ కలపలేదు.
ఈ లైన్ ఆడికి అగనూరు రోడ్డు
ఈ లైన్ పూరా కలిపితే వెళ్తుంది అవల్కి, అంబేద్కర్ కాడికి పోతుంది.
ముందే లక్ష హడుకోవాలి లక్షలు అవుతుంది కానీ మెయిన్ రోడ్ ఆడుకోవాలే పురా, కిందికి పోలే పురా.
అంబేద్కర్ విగ్రహం దగ్గర.
అంబేద్కర్ దాటి పురా, ఆడ కింది పోసే కూడా ఉంది, ఆడుకోవాలే పురా.
వర్క్ స్టార్ట్ అయింది, దాన్ని ఆపేసిండు, మధ్యలోనే ఆపేసిండు.
దంబ రోడ్ కడుకోవాలి, కిందికి పోలే.
ఇక్కడ షాప్ మెయిన్ షాప్కి వెళ్ళేటోళ్ళు, ఎస్సీ కాలనీ వాళ్ళు మొత్తం వచ్చేసి ఇక్కడనే కింద పడిపోతుంటారు సార్.
ఇబ్బంది ఇబ్బంది ఇబ్బంది. మొత్తం వస్తారు, మొత్తం వస్తారు, మొత్తం వస్తారు.
నైట్ ముసలాళ్ళు వస్తారు, లేడీలు
పండ్లు
ఇక్కడ షాపులు వేరే షాపులు కలుదున్నాం.
వస్తుంటారు, షాప్లు ఉన్నాయి, పెద్ద మనుషులు వస్తుంటారు, పెద్ద మనుషులకి ఇబ్బంది అవుతుంది చాలా.
కొంచెం పెద్ద మనుషులు వస్తారు, అంతా ఈ దీనిలోకి వెళ్ళి వస్తాం. అవుతుంది కింద పడితే ఎంత ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ నాలుగో వాడు.
నాలుగో వాడు. ఎమ్మెల్యే గారు దయచేసి మా సమస్యను పరిష్కరించగలరని మా యొక్క మనవి సార్. ఇది ఇంతకుముందు కూడా ఆల్రెడీ ఆర్జీ పెట్టినాము, మేము సర్పంచ్కి పెట్టినాము, సెక్రటరీ సార్ కూడా చెప్పినాము, అందరికి చెప్పినాము. ఇది దయచేసి మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా కనీసం మాకు కనికరిస్తారనే ఉద్దేశంతో ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తప్పుగా అనుకోవద్దు.